హాయ్ ఎవ్రీవన్. ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి, పది పదహైదు సంవత్సరాల నుంచి ఈరోజు రాజకీయ పార్టీ నడుపుతున్నాడు. అలాగే ఇరవై సంవత్సరాల నుంచి రాజకీయాలు ఉన్నాడు. ఒక పార్టీ అధ్యక్షుడిగా ఉండి ఈరోజు పక్కన వాళ్ళకి మర్యాద ఇవ్వాలా, ఒకరితో మాట్లాడుతున్నప్పుడు గౌరవించాలన్న కామన్ సెన్స్ లేకుండా ఈరోజు గౌరవించడం, గౌరవం తీసుకోవడం అనేది మన సాంప్రదాయం అని మర్చిపోయి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పబ్లిక్ మీటింగ్లో కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతున్న మీటింగ్లో వాడు వీడని సంబోధించడం ఏదైతే ఉందో నిజంగా ఒక దుర్మార్గమైన కుటిల రాజకీయాలకు తెరలేపినట్టు కనపడుతుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నిజంగానే రాజకీయాల పట్ల అవగాహన ఉన్నా, పక్కన వాళ్ళకి మర్యాద ఇవ్వాలన్న కామన్ సెన్స్ ఉన్నా, లేకపోతే ఒకరిని గౌరవించడం తీసుకోవడం అనేది మన సాంప్రదాయం అని తెలిసినా ఈరోజు ఒక డిఎస్పీ స్థాయి వ్యక్తిని, ఒక ఎమ్మెల్యేని, ఒక మినిస్టర్ని, అలాగే ఈరోజు చాలామంది ఆ నాయకుల్ని ఇంత కించపరిచే విధంగా వాడు వీడని మాట్లాడే సంబోధించే విధానం ఉండదని చెప్పి నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు మేము కూడా మా పార్టీ సిద్ధాంతాలని, మా పార్టీ మాకు నేర్పిన క్రమశిక్షణని పక్కన పెట్టి మాట్లాడాలంటే ఒక్క నిమిషం పట్టదు వాడు వీడు అనడానికి, గుర్తుపెట్టుకోండి. కానీ మాకంటూ ఒక క్రమశిక్షణ ఉంది. మా పార్టీలో కొన్ని సిద్ధాంతాలు కట్టుబడి ఈరోజు పనిచేస్తున్నాం. మా పార్టీ నాయకత్వం అలాంటి పనికి మాలిన మాట్లాడే మాటలు మాట్లాడే సంస్కృతి మాకు నేర్పలేదు కాబట్టి ఇలాంటి మాటలు మాట్లాడట్లేదు. ఆలోచించుకోవాలి. ఈరోజు నిజంగానే మీకు రాష్ట్ర ప్రజల పట్ల, ఈరోజు రాష్ట్ర అభివృద్ధి పట్ల, లేకపోతే రాష్ట్రంలో ఉన్న జరుగుతున్న పరిణామాల పట్ల మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా, ఏమాత్రం మీకు రెస్పాన్సిబిలిటీ ఉన్నా ఇలాంటి పనికిమాలిన స్టేట్మెంట్లు కాకుండా రాష్ట్ర ప్రజల కోసం మాట్లాడేవాళ్ళు. అలాంటి పని చేయట్లేదు. ఈరోజు మీరు అధికారంలో ఉన్నప్పుడు దరిద్రమైన పనులు చేసి, మీరు అధికారంలో ఉన్నప్పుడు చేసిన దుర్మార్గమైన పనులను ఈరోజు బయటకు వస్తున్నాయని చెప్పి, మీరు అధికారంలో ఉన్నప్పుడు అయితే రాష్ట్రాన్ని రావణకాసు చేశారో అవన్నీ ఈరోజు బయటపడుతున్న ఉద్దేశంతో ఈరోజు ఎలా అయినా కూటమి ప్రభుత్వాన్ని ఇరికించాలా, కూటమి ప్రభుత్వం మీద ఎలా అయినా బురద జల్లాలా, కూటమి ప్రభుత్వంలో నాయకులను ఎలా అయినా రెచ్చగొట్టాలనే ఉద్దేశంతో రెచ్చగొట్టి కామెంట్లు చేస్తున్నారు. అధికారం పోయిన తర్వాత అధికార దాహంతో ఈరోజు అధికారం రావాలి, ఎలా అయినా అధికారం మళ్ళీ చేజిక్కాలనే ఉద్దేశంతో ఇలాంటి రెచ్చగొట్టే మాటలు మాట్లాడి ప్రజల్ని అనవసరంగా లేనిపోని రాద్ధాంతాలు చేస్తున్నట్టే మనకు కనపడుతుంది. ఈరోజు ఒకటే అడుగుతున్నా మీ జగన్మోహన్ రెడ్డి గారు, మీరు అంటున్నారు కదా ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఏదో ఒక దుర్మార్గమైన పాలన నడుస్తుందని చెప్పి అంటున్నారు. మీరు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు నడిచిన పాలన ఏంది? మీరు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు చేసిన దుర్మార్గాలు ఏంది? మీరు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు చేసిన కుటిల రాజకీయాలు ఏంది? అవన్నీ మర్చిపోయినారా ఈరోజు? అంటే మీరు చేస్తే సంసారం, మేము చేస్తే వ్యభిచారమా? అలా ఉంది మీ పరిస్థితి. ఈరోజు ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ అనేది రాష్ట్రానికి పట్టిన ఒక చీడ పురుగు. వైఎస్ఆర్సీపీ నాయకత్వం, వైఎస్ఆర్సీపీలో ఉన్న క్యాడర్, వైఎస్ఆర్సీపీలో ఉన్న నాయకులు అందరూ కూడా ఈరోజు రాష్ట్రాన్ని ఎలా అయినా కూడా రావణ కాస్త చేయాలా, రాష్ట్రంలో అధికారం ఎలా సంపాదించుకోవాలనే ఉద్దేశంతో పనిచేస్తున్నారు. రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతున్నారు. కూటమి ప్రభుత్వం చేసే పనుల్ని గమనించకుండా కేవలం బురద జల్లడం ఒకటి అదనగా పెట్టుకున్నట్టు పనిచేస్తుంది మనకి. ఈరోజు ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ నాయకులు డిఎన్ఏ ఏంద్రా అంటే రాక్షస పాలన, వైఎస్ఆర్సీపీ నాయకుల డిఎన్ఏ ఏంద్రా అంటే రాష్ట్రాన్ని రావణ కాసు చేయడం, వైఎస్ఆర్సీపీ నాయకుల డిఎన్ఏ ఏంద్రా అంటే రాష్ట్రంలో ప్రజలు శాంతి భద్రతలుగా, రాష్ట్రంలో ప్రజలు ప్రశాంతంగా ఉండకుండా చేయడం. ఇది వైఎస్ఆర్సీపీ డిఎన్ఏ. ఈరోజు కోవిడ్ మహమ్మారి లాంటి పెద్ద మహమ్మారి రాష్ట్రానికి, దేశానికి, ప్రపంచానికి పట్టి రెండు మూడు సంవత్సరాల తర్వాత అది కనుమరుగైంది. కానీ వైఎస్ఆర్సీపీ అనేది ఏదైతే ఈ మహమ్మారి ఉందో, ఈ డిఎన్ఏ ఉందో రాష్ట్రాన్ని పట్టి పీడిస్తుందని చెప్పి నేను చెప్తున్నా. ఖచ్చితంగా ఈ డిఎన్ఏని, ఈ మహమ్మారిని అంతమొందించకపోతే రాబోయే రోజుల్లో మళ్ళీ రాష్ట్రాన్ని చీడపురుగులాగా పట్టి దహించే పరిస్థితి ఉంటుందని చెప్పి ప్రజలు గమనించాలి. ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ నాయకులు చేస్తున్న ఈ కుటిల రాజకీయాలు, వైఎస్ఆర్సీపీ నాయకులు చేస్తున్న ఈ దుర్మార్గమైన రాజకీయాలు, వైఎస్ఆర్సీపీ నాయకుల డిఎన్ఏలో ఉన్న ఈ క్రూరమైన ఆలోచనలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటినీ నిర్మూలించకపోతే రాష్ట్రం మళ్ళీ అధోగతి అయ్యే పరిస్థితి ఉంటుంది. రాష్ట్రంలో మళ్ళీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి లాంటి నాయకుడు మళ్ళీ అధికారంలోకి వస్తే రాష్ట్రం ఏమవుతుందో ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎట్ట తయారైనారంటే ఈరోజు ఆయన అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ పార్టీ నాయకులు చేసిన పనికిమాలిన పనులన్నీ మర్చిపోయినట్టున్నాడు. అనంతబాబు చేసిన పనికిమాలిన మర్చిపోయినట్టున్నాడు, అంబటి రాంబాబు గారు చేసిన రాశిలను మర్చిపోయినట్టున్నాడు, గోరంట్ల మాధవ్ ఇప్పి చూపించిన బట్టలు మర్చిపోయినట్టున్నాడు, లేకపోతే వాళ్ళ పార్టీ నాయకులు విజయసాయి రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ఆయన చేసిన రాసలీల గురించి మర్చిపోయినట్టున్నాడు, వాళ్ళందరినీ ప్రమోట్ చేసిన పరిస్థితులు మర్చిపోయినట్టున్నాడు. ఈరోజు వచ్చి మళ్ళీ నేను ఏదో చాలా రాముణ్ణి, రామరాజ్యము, ఈరోజు రాష్ట్రంలో రామరాజ్యం లాగా పరిపాలన చేశానని చెప్పి ఒక వికట కవిలాగా ఏదో సిద్ధాంతాలు మాట్లాడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా కార్యకర్తల మీటింగ్లు ఇలాంటి మాటలు మాట్లాడకూడదు, అగౌరవపరచకూడదు, పక్కన వాళ్ళని కించపరిచే విధంగా మాట్లాడకూడదు. నేను మాట్లాడితే నా పార్టీ కార్యకర్తలు కూడా ఇలాంటి మాటలే మాట్లాడతారు, ఇలాంటి పార్టీ సిద్ధాంతపరంగా మంచిది కాదని చెప్పి ఆలోచన ఉంటే నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడవు కాదు. కేవలం నీ రాజకీయ ఆకాంక్షతో, నీ అధికారం కోసం, నీ స్వార్థం కోసం, నీ కార్యకర్తలు నిలబెట్టుకోవడం కోసం పక్కన వాళ్ళని కించపరిచే విధంగా మాట్లాడడం, వాడు వీడిని సంబోధించడం ఏదైతే సంస్కృతి ఉందో అది దిగజారిన రాజకీయాలకు నిదర్శనమని ఆలోచించుకోవాలి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రజలందరూ మరొక్కసారి కూడా బుద్ధి చెప్పే పరిస్థితి ఉంటుంది. రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ నాయకులు, అలాగే ఈ రోజు ఎవరైతే మైకులు పట్టుకొని ముందుకు వచ్చి మాట్లాడి రెచ్చగొడుతున్నారో వాళ్ళందరికీ కూడా మరొక్కసారి బుద్ధి చెప్పే పరిస్థితి ఉంటుంది తప్ప ప్రజలు ఎవ్వరు మీరు చెప్పే మాటలు నమ్మే పరిస్థితి ఉండదు. ఆలోచించుకోండి. Thank you.